Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఆరో భాగాన్ని వినేద్దాం. యశోద చాలాసేపటి నుంచి వంటగదిలో నిల్చొని ఏడవడం చూసిన అమ్మా ఇంకెంతసేపు ఏడుస్తావు, నువ్వు ఏడిస్తే నాకు నచ్చదని తెలుసు కదా అంటాడు ప్రంశు. మీరు రౌడీలు హత్యలు చేస్తారని తెలుసు కూడా నేను నిశ్శబ్దంగా ఉంటున్నానంటే అలా ఆడపిల్లని కొడతావని కాదు అంటుంది ప్రంశు. యశోద కోపంగా, ఆడపిల్ల తను నా మీద కూర వేసిందమ్మా అంటాడు ప్రంశు. తను కావాలని చేసిందా ప్రంశు? మనం అక్కడే ఉన్నాం కదా, నువ్వు అలా నోట్లో నుంచి రక్తం వచ్చేలా ఆ పిల్ల బుగ్గలు కందేలా కొట్టాలా? ఆ అమ్మాయి అనాథ ప్రంశు, తను పెరిగిన చోట చిన్న దెబ్బ కూడా తిని ఉండదు. నువ్వు ఇందాక మామూలుగా పట్టుకుంటేనే మొత్తం కమిలిపోయింది, అలాంటిది నువ్వు అలా కొడితే తట్టుకోలేక చచ్చిపోతే అంటుంది యశోద. అమ్మా ఒక్క దెబ్బకే చచ్చిపోతారా అంటాడు ప్రంశు అసహనంగా. ఆ పిల్ల తల వెనక బొప్పి కట్టింది. డాక్టర్ దానికి కూడా మందు వేశాడు. నేల మీద పడ్డ పిల్ల పక్కనే ఉన్న టేబుల్కి డైనింగ్ టేబుల్కి తగిలితే ఏమయ్యేది? నేను నీ నుంచి ఇది ఊహించలేదు నాన్న, అస్సలు ఊహించలేదు. ఈ మాత్రం దానికే తనకు ఉద్యోగం ఇవ్వడం ఎందుకు? మీకు నచ్చకుంటే వచ్చిన రోజు చంపేస్తే అయిపోతుంది కదా అంటుంది యశోద. మేము చంపేయడం ఏంటమ్మా, అసలు నేను చంపడానికి తనెవరు అంటాడు కోపంగా. ప్రంచు కోపం చూసి ముఖం పక్కకు తిప్పుకొని, తనెవరో అయినప్పుడు తనకి తనకు కొట్టి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి మీ నాన్నకి కూర వేయడానికి వస్తుంటే విల్సన్ కూర కోసం వంగున్నప్పుడు విల్సన్ కాలు అడ్డం పడింది. తన కాలు అడ్డం పెట్టడం వల్లే పడిందని విల్సన్కి కూడా తెలియదు. అలాంటప్పుడు విల్సన్ కూడా కొడతావా చెప్పు అంటుంది యశోద. యశోద మాటకి అక్కడే గుమ్మం దగ్గర నిల్చొని విల్సన్ షాక్ అవుతాడు. ప్రంచు అమ్మా అంటాడు. మీ నాన్న కూడా చూశాడు, అడుగు. మాకు విల్సన్ మీద కూడా ప్రేమ ఉంది. విల్సన్ని ఒక్క మాట అనాలంటే మేము వంద సార్లు ఆలోచిస్తాం. ఇవాళ తను చేసింది తప్పని తనకు కూడా తెలియదని అంటుంది యశోద ప్రంచు ముఖం చూసి. ప్రంచు లోనికి నిదానంగా వస్తున్న విల్సన్ వైపే చూస్తాడు. నాకు నిజంగా తెలియదు పిన్ని, నేను కావాలని అడ్డు పెట్టలేదు, అలవాటుగా కూర వేసుకునేటప్పుడు వంగాను వంగాను అంతే అంటాడు. నిన్ను తప్పు పట్టలేదు నాన్న, నువ్వు చూసుకోక తప్పు చేస్తే ప్రంచు తెలుసుకోలేక తప్పు చేశాడు అంటుంది బాధగా. అమ్మ క్షమించు అంటూ యశోద భుజం చెరోవైపు చుట్టూ వేస్తారు ప్రంచు విల్సన్లు. ఆమె ఇద్దరిని చూసి ఏమీ అనలేక మౌనంగా ఉంటుంది. నువ్వు చాలా పరిపక్వత ఉన్న అమ్మాయివి అనుకున్న సాధ్వి అంటాడు దామోదర్. అతను దాయాలనుకున్న కోపం గొంతులో వినిపిస్తుంటే క్షమించండి మామయ్య అంటుంది సాధ్వి. దామోదర్ సాధ్విని ఏమీ అనలేక నిశ్శబ్దంగా ఉంటాడు. మామయ్య మీరు మౌనంగా ఉండకండి అంటుంది సాధ్వి. నీ స్వార్థం కోసం ఆ పిల్లని బలి తీసుకోకురా అంటాడు దామోదర్. సాధ్వి దామోదర్ కాలు పట్టుకుని ఏడుస్తూ, తప్పదు మావయ్య, నేను లేకుండా ప్రంచు ఉండలేడు, తనకు నాకన్నా వంద రెట్ల ప్రేమని అనునే పంచగలదు అంటుంది సాధ్వి. దామోదర్ బాధగా కళ్ళు మూసుకుని సాధ్విని పైకి లేపి, వాడికి నువ్వు ముఖ్యం రా, నీ పిల్లలు కాదు అంటాడు. లేదు మావయ్య, నేను దేనికి పనికిరాను, నాకు పిల్లలు పుట్టరని తెలిసి ప్రంచుని పెళ్లి చేసుకుని అతనితో కాపురం చేయటమే నేను చేసిన పెద్ద తప్పు అంటుంది సాధ్వి. ఆమె మాటకి ఆమెను గుండెకి హత్తుకుని సాధ్వి అంటాడు దామోదర్ బాధగా.
మావయ్య, నా ప్రంశుతో కలిసి నా పిల్లల్ని ఎత్తుకుని లాలిపాటలు పాడాలని, వారికి గోరుముద్దలు తినిపిస్తూ ఇల్లంతా తిరగాలని ఎన్నో కలలు కన్నాను. ఆ కలలు నిజం కాకుండానే ఆ దేవుడికి నా మీద కన్ను కొట్టిందేమో మావయ్య అని ఏడుస్తుంది. ఆమె బాధను చూసి మౌనం తప్ప మరో సమాధానం లేక కళ్ళు మూసుకుంటాడు దామోదర్. మావయ్య, అను కంటే మంచి అమ్మాయిని నేను నా పిల్లలకి తల్లిగా తీసుకొని రాలేను. ఇంతకు ముందు పనిలో పెట్టుకున్న అమ్మాయి డబ్బుకు మాత్రమే ఆశపడింది. కానీ అను అలా కాదు మావయ్య, తనకు ప్రేమ కావాలి, జీవితాంతం కావాలి, వంశం మోసే అనుబంధం కావాలి. అవన్నీ ప్రంశు ఇస్తాడు మావయ్య. ప్రంశు కోపమే చూస్తున్న తను ప్రేమ చూస్తే వదిలిపెట్టదు అంటుంది సాధ్వి ఏడుస్తూ. ప్రంశుకి నిజం చెబుదాం సాధ్వి, వాడికి నిజం చెబితే ఏదో ఒకటి చేస్తాడు. నీ కళ్ళ ముందే వాడు వేరొక అమ్మాయితో కాపురం చేస్తుంటే నువ్వు చూడలేవు అంటూ సాధ్వి ముఖం చూస్తాడు. నువ్వు ప్రంశు కంటే పలుకుబడిలో డబ్బులో ఎక్కువ కదా మావయ్య, నీకు నిజం తెలిసి నువ్వేం చేశావు అంటుంది సాధ్వి బాధగా. ఆమె మాటకి బాధగా ముఖం పెట్టి ప్రంశు, చిన్నప్పుడు చేసిన పొరపాటుని నీ నిండు ప్రాణం తీస్తుందని కలలో కూడా ఊహించలేదు నాన్న. అలా ఊహించి ఉంటే నేను నిన్ను కాపాడుకునేవాడిని. కోట్లు ఉన్నా నీ ప్రాణం నిలబెట్టలేని నీ మామని శిక్షించురా అంటూ సాధ్వి చేతులతో చెంపలు వాయించుకుంటాడు దామోదర్. అతను అలా చేయడం చూసి మావయ్య మావయ్య ఆగు అంటూ అతన్ని పట్టుకుని ఆపి మావయ్య వద్దు అంటుంది బాధగా. సాధ్వి అంటూ ఆమె తల మీద చేతితో తడుముతూ ఆ అమ్మాయి దగ్గర ఏమైనా అగ్రిమెంట్ రాయించుకున్నావా అంటూ ప్రశ్నిస్తాడు దామోదర్. అతని వైపు చూసి హా మావయ్య అంటుంది సాధ్వి. వెళ్ళి తీసుకొనిరా సాధ్వి అంటాడు దామోదర్. అతని మాటకి అక్కడి నుంచి వెళ్ళి అగ్రిమెంట్ కాగితాలు తీసుకుని వచ్చి దామోదర్ గారి చేతిలో పెడుతుంది. దామోదర్ ఆ అగ్రిమెంట్ తీసుకుని చదివి తన ప్యాంటు జేబులో దించి లెటర్ తీసి కాల్ చేసి నువ్వు తనని ఇబ్బంది పెట్టుకో సాధ్వి అంటాడు. ఆయన మాటలకి సాధ్వి బాధగా చూస్తుంది. అను ఇక్కడి నుంచి నా దగ్గర పనిచేస్తుంది, తనకి జీతం కూడా నేను ఇస్తాను అంటాడు దామోదర్. అతని మాటకి అక్కడే మంచం మీద కూర్చుని నేను బ్రతుకుండగా మీకు వారసులను ఇవ్వగలనా మావయ్య అంటుంది సాధ్వి. ఆమె మాటకి సమాధానం చెప్పలేక దేవుడు నీ తలరాతలో ఏమి రాసినట్టున్నాడో అను తలరాతలో ఈ ఇంటి మరో కోడలని రాస్తే ఎవరు తప్పించలేరు అంటాడు దామోదర్. అతని మాటకి రాస్తే కాదు మావయ్య, నేను తప్పు చేసినా చేసైనా సరే అనుని ప్రంశు సొంతం చేస్తాను అంటుంది సాధ్వి. ఆమె మాటకి నిశ్శబ్దంగా ఉంటాడు దామోదర్. సాధ్వి పైకి లేచి ఎవరు అవునన్నా కాదన్నా అను నాకు చెల్లెలు, నా భర్తకి కాబోయే భార్య, మా పిల్లలకి తల్లి అంటూ అక్కడి నుంచి కన్నీళ్లు తుడుచుకుని వెళ్తుంది. ఆమె మొండిగా మాట్లాడిన మాటలు ఏ రకంగా నిజం చేస్తుందో ఆమె కూడా ఊహించక అను జీవితం తనకు తెలియకుండానే సంతోషంలో పడేస్తుంది సాధ్వి. ప్రంశు, చిన్నతనంలో తె తెలియక నువ్వు కాల్చిన తుపాకీ సాధ్వి గుండెని తాకి తన ప్రాణాలు ఇన్నేళ్ళు కొట్టుకునేలా చేశావు. తను పిల్లలు మోస్తే ఆ బాధ తట్టుకోలేక చనిపోతుంది, మోయుకుంటే ఆ బాధతో తనే చచ్చిపోయేలా ఉంది. నీకు తెలియకుండా నువ్వే నీ ప్రేమను చంపుకుంటున్నావు. ఆ నిజం తెలిసేలోపే అను నీ జీవితంలోకి రాకుంటే నా కోడలికి మనశ్శాంతి ఉండదు అనుకుంటాడు దామోదర్.
విల్సన్ ఏం మాట్లాడకుండా ఈరోజు మయాంక్తో మీటింగ్ ఉంది అంటాడు. మయాంక్ పేరు వినగానే అప్పటి వరకున్న చిరాకు కోపంగా మారుతుంటే పద అంటూ అక్కడ వేగంగా మెట్లు ఎక్కి మెట్లు దిగి వెళ్ళిపోతాడు ప్రాంశు. అతని వెనకే దాదాపు పదిహేను మంది బాడీగార్డ్స్ వెళ్తారు. ఒక పెద్ద బిల్డింగ్ ముందు వరుసగా ఆగుతాయి ప్రాంశు వచ్చిన కార్లు. బాడీగార్డ్స్ వచ్చి కారు డోర్ తీసి పక్కకి దిగగానే తెల్లటి ఫార్మల్ చొక్కాలో రాయల్గా దిగుతాడు ప్రాంశు. అతని వెనక అతనికి పోటీ పడుతూ దిగుతుంటాడు విల్సన్. ఇద్దరూ వస్తాదుల్లా నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళని చూసి ఆ ఫ్లోర్లో ఉన్న మిగిలిన గ్యాంగ్స్టర్స్ అందరూ లేచి నిల్చుని సలాం బాయ్ అంటూ ఒంగుని సలాం కొడుతుంటారు ప్రంశుకి. ప్రంశు తనకి సలాం కొడుతున్న అందరినీ ఒక కంటిలో చూస్తూ నేరుగా మీటింగ్ జరిగే చోటుకి వెళ్ళి అక్కడున్న సెంటర్ రాయల్ కుర్చీలో కాలు క్రాస్ చేసి కూర్చుని సిగారు తీసి నోట్లో పెట్టుకుని పొగరుగా పీలుస్తుంటాడు. అతను వచ్చిన పావు గంటకి కింద పోర్టికోలో ఒక తెల్లటి బెంజ్, ఆరు నల్లటి బెంజ్ కార్లు వరుసగా ఆగుతాయి. అందులో నుంచి pencil black of suits with coat, కళ్ళకి పెట్టుకున్న గోగుల్స్ తీసి ఒక చేతిలో పట్టుకుని కోట్ బటన్ పెట్టుకుంటూ ప్రంచుకి ఏమాత్రం తీసిపోకుండా షార్ప్గా చూసే చూపులతో తన కాళ్ళకి వేసుకున్న షూస్ టక్ టక్ మని శబ్దం చేస్తూ వస్తుంటాడు మయాంక్. అతని వెనకే అతని మనుషులు. మయాంక్ రావడం అతను కొట్టిన డియో ద్వారా తెలుస్తూ ఉంటే అంతసేపు కిందగా పెట్టిన కాళ్ళని ఎత్తి తన ముందున్న టేబుల్ మీద పెట్టి కుర్చీలో పడుకున్నట్టుగా కూర్చుంటాడు ప్రంచు. మయాంక్ నచ్చనిదే ప్రంచులోని ఆ పొగరు. అతన్ని చూస్తూ వచ్చి ప్రంచు ఎదురుగా కూర్చుంటాడు. ప్రంచు తన పక్కనున్న గన్ తీసుకుని బుర్ర దగ్గర రుద్దుతూ విల్సన్ అని అంటాడు. విల్సన్ ప్రంచు పిలుపుకి హా బాయ్ అంటూ మీటింగ్ ఎందుకు సాబ్ అంటాడు మయాంక్ వైపు చూసి. రే చంచా, నువ్వు నన్ను ప్రశ్నించే అంతటి వాడివంట అయ్యావరా అంటూ పొగరుగా సమాధానమిచ్చి ప్రంచు వైపు చూస్తాడు మయాంక్. మా నాన్న తమ్ముడికి కొడుకువి ఒక కారణం చేతే ఇంకా బ్రతికున్నాడని చెప్పు విల్సన్. నేను మా నాన్న అంత మంచివాణ్ణి కాదు. వాడి నాన్నని చంపకుండా మంచానికి పరిమితం చేసి వదిలేసినట్టు వీణ్ణి వదిలేయటానికి అని అంటాడు ప్రంచు. మయాంక్ గట్టిగా నవ్వుతూ సెంటిమెంట్స్ లేవనుకుంటానే మా నాన్నకి కొడుకునని గుర్తు చేస్తున్నాడు ఏంటి విల్సన్ అని నవ్వుతూ పైకి లేచి అను అని కొత్త పిల్ల వచ్చిందట అంటాడు. అను పేరు వినగానే ఒక్కసారిగా గన్ను రుద్దడం ఆపి మయాంక్ వైపే చూస్తాడు ప్రంచు. అను నాకు కావాలి అంటాడు మయాంక్. మయాంక్ మాట అర్థమవ్వక అతని వైపు ప్రశ్నార్థకంగా చూస్తాడు ప్రంచు. ఆ అమ్మాయిని నేను రైల్వే స్టేషన్లో చూశాను, నాకు చాలా నచ్చింది. ఆ అమ్మాయి నీ దగ్గర పనిచేస్తుందని తెలిసి నేను హాస్టల్లో పెట్టించాను, కానీ నీ పెళ్ళాం తీసుకుని వచ్చి నీ ఇంట్లో పెట్టింది. నాకు అది ఇష్టం లేదు. నువ్వు తనని బయటికి పంపిస్తే నేను పెళ్లి చేసుకుంటాను అంటాడు మయాంక్. మయాంక్ మాటకి ప్రంశుతో పాటు విల్సన్ కూడా షాక్ అయి చూస్తాడు. ప్రంశు మళ్ళీ కళ్ళు మూసుకుని చేతిలో గన్ను నుదురు మీద వేగంగా తిప్పుకుంటాడు. మయాంక్ చూసి చూసి నువ్వు అనుని ప్రేమిస్తున్నావా ప్రంశు అని అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారిగా కళ్ళు తెరిచి మయాంక్ వైపు చూసి మయాంక్ అంటాడు ప్రంశు కోపంగా. ప్రంశు పిలుపు బయట ఉన్న వారికి కూడా గంభీరంగా వినిపిస్తుంటే ఏమైందో అన్నట్టు అక్కడ కూర్చుని వింటూ ఉంటారు.
ప్రంశు పిలుపుకి మయాంక్ అతని వైపు సూటిగా చూస్తూ, అను నాకు మొదటి చూపులో నచ్చింది ప్రంశు, నాకు తను కావాలి అంటాడు. ప్రంశు విసురుగా పైకి లేచి, నన్ను గెలకద్దు మయాంక్, నేనంత మంచివాణ్ణి కాదని నీకు బాగా తెలుసు. నువ్వు మీటింగ్ అనగానే వచ్చింది నా తండ్రికి తమ్ముడు కొడుకు అని సమస్య ఏంటో తెలుసుకుందామని, వెధవ విషయాలు తెలుసుకుందామని కాదు. నేను ఎవరో తెలుసుగా, నాతో పెట్టుకోకుండా అన్నిటినీ చంపుకొని ఉండు అంటాడు కోపంగా. అన్నిటినీ చంపుకొని అంటే ఎలా ప్రంచు? ఒకటే మాట, నీకు పెళ్ళయింది, సాధ్వి వదిన ఉంది కాబట్టి నాకు అను కావాలి. ఎలాగో బంధుత్వం ఉంది కాబట్టి నీ తమ్ముడికి అలియాస్ స్నేహితుడికి కాబోయే భార్యగా మాత్రమే చూస్తే మనిద్దరికి మంచిది, లేదనుకో నువ్వు ప్రంచు అయితే నేను మయాంక్ అంటాడు. వీళ్ళిద్దరి అన్నదమ్ములు అవుతారన్న విషయం విల్సన్కి కూడా తెలియకపోవడం వల్ల మయాంక్ వైపు ప్రంచు వైపే చూస్తాడు. మయాంక్ పైకి లేచి, నాకు అను నచ్చింది, నీ ఇంట్లో ఉంటుంది కాబట్టి నేను మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నాను. అదే వేరొక చోట ఉంటే ఈ పాటికి నా భార్యగా నా పక్కన నిల్చొని ఉంటుంది. వీలైనంత తొందరగా బయటికి పంపించు ప్రంశు, నేను పెళ్లి చేసుకుని మన వంశానికి వారసుని ఇస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాయ్, మీరిద్దరు అన్నదమ్ములా అంటాడు విల్సన్. సమయం రాలేదని చెప్పలేదు విల్సన్, వాడు నాన్న మా నాన్న తమ్ముడు కొడుకు. మరి నువ్వు అనుని ప్రేమించావా అంటూ ప్రశ్నిస్తాడు విల్సన్. విల్సన్ మాటకి అతని వైపు చూస్తూ, వాడికేదో పిచ్చి పట్టింది, వాడి మాటలు విని నువ్వేంటి విల్సన్ అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు ప్రంశు. ప్రంశు వైపే చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విల్సన్. పోర్టికోలోకి వెళ్ళిన తర్వాత విల్సన్ కారు ఎక్కి కూర్చుంటే ప్రంశు మయాంక్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని కారులెక్కి కూర్చుంటారు. దారి పొడవునా మయాంక్ అన్న విషయాల్ని ఆలోచిస్తూ ఉంటాడు ప్రంశు. ప్రంశు ఇంటికి వెళ్ళేసరికి యశోద గారు బయట లివింగ్ ఏరియాలో కూర్చుని ఏడుస్తుంది. ఆమె ఏడుపుని చూసి అమ్మా అంటూ దగ్గరికెళ్ళి ఆమె చేతిని పట్టుకుని అమ్మా ఏమైంది అంటాడు ప్రంశు. అను ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ప్రంశు అంటుంది ఆమె బాధగా. ఏంటి ఏంటి పిన్ని అంటాడు విల్సన్. అను ఇంట్లో నుంచి వెళ్ళింది విల్సన్, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, మీ నాన్న సాధ్వి వెతకడానికి వెళ్ళారు అంటూ ఏడుస్తుంది యశోద. అయినా తను వెళ్ళిపోతే నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటాడు ప్రంశు కాస్త కోపంగా. యశోద ఏడుస్తూనే ప్రంశు వైపే చూస్తుంది. సరే సరే, నీకు ఆ అమ్మాయి కావాలి అంతే కదా, తను ఎక్కడికి వెళ్ళదు, నేను సాధ్వి కలిసి కట్టించుకున్న ఇంట్లో ఉంటుంది, నేను ఇప్పుడే వాచ్మెన్కి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తాడు. వాచ్మెన్ ఫోన్ ఎత్తి అను తన బట్టల బ్యాగ్ తీసుకుని వెళ్ళింది అని చెప్పేసరికి ప్రంశు అదే విషయం వాళ్ళ అమ్మకి చెప్తాడు. యశోద వెంటనే పైకి లేచి బట్టల బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్ళింది అంటూ విల్సన్ పద వెతుకుదాం అంటూ గుమ్మం వైపుగా వెళ్తుంది. అమ్మా, తను నీకు ఉదయం పరిచయం అయింది, దానికే ఎన్నడూ ఇల్లు దాటని నువ్వు వెళ్ళడమేంటి అంటాడు ప్రంశు కోపంగా. ప్రేమ ఆప్యాయతలు పుట్టడానికి క్షణం చాలు ప్రంశు అంటుంది యశోద. యశోద మాటకి అమ్మా నాన్న లేని అనాథమ్మ తను రోడ్డు మీద ఎలా అయినా బ్రతకగలదు అంటాడు కోపంగా. ప్రంశు మాటకి కోపంగా దగ్గరకొచ్చి కొట్టడానికి చెయ్యెత్తుతుంది యశోద.
పిన్ని అని అంటూ ఆమె చేతిని ఆపేస్తాడు విల్సన్. బాగా గుర్తుపెట్టుకో ప్రంశు, ఇవాళ తన కోసం అసహనం చూపిస్తున్న నువ్వే ఆ బాబు బొమ్మని సొంతం చేసుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడతావో, ఎందరితో పోట్లాడతావో. ఇవాళ అనాథ అంటున్న ఆమె కోసం రోడ్లు పట్టుకుని తిరిగే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో అంటుంది యశోద కోపంగా. ఆమె మాటకి అదంతా జరిగినప్పుడు చూద్దాంలే అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు ప్రంశు. ఎక్కడికి వెళ్ళుంటుంది మావయ్య, తనకు హైదరాబాదు తెలీదు. నేను ఆశ్రమంలో మేడంకి అనుని రావద్దని చెప్పించాను. తాను ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైనా పడిపోతే తన మీద ఎవరైనా అఘాయిత్యం చేసే ప్రమాదం ఉంది అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది సాధ్వి. ఏదో రాజకీయుడు బండిలాగా ముందు రెండు కార్లు వెనక రెండు కార్లతో రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది దామోదర్ కారు. సాధ్వికి టెన్షన్తో గుండె వేగం పెరిగి దానికి దగ్గరగా ఉన్న బుల్లెట్కి అప్పుడప్పుడు తాకుతూ సన్నని నొప్పి మొదలవుతుంది. ఆమె పరిస్థితి చూసిన దామోదర్ సాధ్వి అంటూ డ్రైవర్ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళు అని అంటాడు. అతని మాటకి వద్దు మావయ్య అంటుంది సాధ్వి. సాధ్వి మాట వినిపించుకోకుండా డ్రైవర్ త్వరగా వెళ్ళు అంటాడు దామోదర్ గంభీరంగా. ఆయన గొంతుకి ఉలిక్కిపడి హా సాబ్ అంటూ వేగం పెంచుతాడు డ్రైవర్. బాయ్, తను ఊరు దాటుండదు అంటూ తన ఇంటి చుట్టూ ఉన్న కెమెరాలో చూస్తూ ఉంటాడు విల్సన్. విల్సన్ మాటలు వింటూనే చేతిని నుదురు మీద ఆడిస్తూ ఉదయం వెళ్ళినా గుడికి వెళ్ళు డ్రైవర్ అంటాడు ప్రంశు. ఇప్పుడు గుడికి ఎందుకు బాయ్ అంటూ ప్రంశు వైపే చూస్తాడు విల్సన్. ఆ అమ్మాయి దగ్గర రూపాయి లేదు విల్సన్, బయట ఎక్కడ ఉండలేదు అంటూ గుడికొచ్చేసరికి లోనికి వెళ్తాడు. అతని వెనకే విల్సన్ వెళ్తాడు. చుట్టూ చూసిన వారికి అను ఎక్కడా కనిపించక అసహనంగా చూస్తూ ఉంటారు. విల్సన్కి ప్రంశు ప్రతి కదలిక కొత్తగా ఉంటుంది. బాబీ కోసం ఎప్పుడు ఇంతగా తపన పడలేదు, ఎందుకు ఎందుకు బాయ్ అనుకుంటాడు. ప్రంశు చుట్టూ చూస్తూ ఒక ముసలావిడ అక్కడ కనిపిస్తుంటే దగ్గరికి వెళ్ళి ఆమె జోకొడుతున్న చేతుల్లో ఉన్న అనుని చూసి అను అంటాడు. ఆ పిలుపులో ప్రేమ అతనికి తప్ప తన వెనకున్న విల్సన్కి, ఆ వెనక ఉన్న అతని మనుషులకి, సాధ్వి కూడా గుళ్ళో వెతుకుదామంటే వచ్చిన దామోదర్ సాధ్వీలకి అర్థమవుతుంది. ఆ అమ్మాయి మీకు తెలుసా బాబు అంటుంది ఆ పెద్దావిడ. తెలుసు అని తలూపి ఏమైంది అంటూ దగ్గరగా వెళ్తాడు. ఇందాక గుడి మెట్లు ఎక్కుతూ పడిపోయి నా కాళ్ళ దగ్గరకు వచ్చి పాగింది. పడుకుంటే బిడ్డకు ఒళ్ళు కాలిపోతుంది. గుడికొచ్చిన వాళ్ళతో సాయం పట్టించి ఇక్కడ పడుకోబెట్టాను అంటుంది పెద్దావిడ. ఆమె వైపు చూసి విల్సన్ పెద్దావిడ్ని మన ఆశ్రమంలోకి తీసుకుని వెళ్ళమను అంటూ అను దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. విల్సన్ పెద్దావిని తీసుకుని వెళ్ళమని తన మనుషులతో ఒక అతను చెప్పి అనుని ఎత్తుకోవడానికి దగ్గరికి వెళ్ళేసరికి అంతలోనే ప్రంచు అనుని రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు. ప్రంచు ఎత్తుకోగానే మెడ పూర్తిగా వెనక్కి వేలాడేసి చేతులు వదిలేస్తుంది అను. సాధ్వి వెళ్తున్న ప్రంచు అనులను చూస్తూ బాధగా దామోదర్ గుండెల్లో ముఖం దాచేస్తుంది. దామోదర్ సాధ్వి భుజం చుట్టూ చెయ్యేసి ఆమె వెన్ను నిమురుతుంటాడు. పూర్తి స్పృహ పోయిన ఆమెను చూస్తూ చిన్న పిల్లని ఎత్తుకున్నట్టుగా ఎత్తుకుని వేగంగా మెట్లు దిగి కారు దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా ఆగిపోతాడు ప్రంచు. నాకు ఎవ్వరి బాధలు ప్రేమలు అవసరం లేదు అంటూ ప్రంచు తెరిచి ఉన్న చొక్కాలో తలదూర్చి పడుకుంటుంది అను.
విల్సన్ బ్యాగ్ తీసుకుని రమ్మని చెప్తాడు ప్రంశు. విల్సన్ రాకని చూసి సాధ్వి ఉన్న వైపు చూపులు మరిచి ఈ అమ్మాయిని తీసుకురా విల్సన్ అంటూ అనుని అతని చేతికి ఇవ్వడానికి చేతులు ముందుకు చాచాడు ప్రంశు. ప్రంశు చేతులు ముందుకు చాసేసరికి అమ్మా అంటూ చిన్నగా బాధగా మూలుగుతుంది అను. ఆమె బాధకి అతని గుండె సడి పెరిగితే విల్సన్ చేతికి బలవంతంగా ఇచ్చి సాధ్వి ఏమైంది ఏడుస్తున్నావు అంటూ దగ్గరికెళ్ళి సాధ్విని హత్తుకుంటాడు. ప్రంశు అలా హత్తుకునేసరికి అతని నడుము చుట్టూ చెయ్యేసి హత్తుకుని అను లేకుంటే నేను బ్రతకలేను ప్రంశు అంటూ దేవుడి గోపురాన్ని చూస్తూ ఉంటుంది సాధ్వి. సాధ్వి మాటకి ఆమెను ఆశ్చర్యంగా చూస్తాడు ప్రంశు. సాధ్వి ప్రంశులను చూస్తూ జారిపోతున్న అనుని చేతుల్లోకి తీసుకుంటున్న విల్సన్ దగ్గర నుంచి తీసుకుంటాడు మయాంక్. సాధ్వి భుజం మీద తల పెడుతున్న ప్రంశు మయాంక్ రాకని చూసి అతని వైపే చూస్తాడు. విడిచిపెట్టారు అంటూ ప్రంశుని, ఒకరు వదిలిపెడుతున్నారు అంటూ విల్సన్ని చూస్తూ అందుకే నేను పట్టుకున్నాను అంటూ అక్కడి నుంచి అనుని తీసుకుని వెళ్తుంటాడు మయాంక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.